పోరా నాన్న, నిదురపోరా నాన్న నా వరాల తండ్రి, బాలవర్ధినా వరాల రాజా, బాలవర్ధినా వరాల తండ్రి, జో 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 జో. జిలిబిలి పలుకులు చిలుకవు కదరా కలికి, చిలిబిలి పలుకులు చిలుక కలికి, తురా కొడుకా ఓ తురా కొడుకా, తురా కొడుకా ఓ తురా కొడుకా, పానుగంటి వంశానికి ఒకడివే మొలకవు నాన్న, పానుగంటి వంశానికి ఒకడివే మొలకవు నాన్న, జో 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 జో.
అమ్మా, చిట్టిరాజా వారు ఎంత అందంగా ఉన్నారమ్మా. అమ్మా,
మంజరి, ఏమిటో బాబు చూస్తున్నాడు, ఏడుస్తూ ఉన్నాడే, ఏమి కావాలేను?
అవునమ్మా, ఏడుస్తున్నాడు. అంగుళీకం కావాలేమో.
అంగుళికమా?
అవునమ్మా,
మంజరి, ఈ సమయంలో వారే ఇచ్చట ఉండినచో ఈ పట్టణమున ఎన్ని ఉత్సవములో ఎన్ని ఊగోరింపులో కదా. కానీ
బాధపడకండి అమ్మా, బాధపడకండి. బిడ్డని ఒడిలో ఉంచుకుని అలా ఏడవకూడదు. ఇంటికి ఒంటికి మంచిది కాదంటారు పెద్దలు. అయినా మీకు ఈ సంగతి తెలీదా?
ఏమిటి మంజరి?
మన వారు విజయం చేకూర్చారమ్మా. పావురాయితే వర్తమానం కూడా పంపించారు.
అవునా?
ఈ పాటి బయలుదేరే ఉంటారు.
నిజమా?
అవునమ్మా.
అవునా మంజరి?
హర హర మహాదేవ శంభో శంకర భవతీ భిక్షాం దేహి.
ఎవరో బసవేశ్వరునే ఉన్నారు, అలా వెళ్ళి చూడము.
అలాగే.
లోనికి వెళ్ళి భిక్షం స్వీకరము, నేను వెళ్ళొచ్చాను.
అట్లా.
హర హర మహాదేవ శంభో శంకర.
ఏమయ్యా ఆ గంతా బంతా అలా దిగేసుకున్నావు, నీకు చెమట పడతలేదా? ఆహా, చెమట పడతలేదా అని ఉల్లి పొరలు లాంటి చీరలు కట్టుకున్న మాకే ఊపిరి అడక ఎక్కడెక్కడో చెమట పట్టి చస్తున్నాం అనుకో. అయినా నీకు చెమట పడితే నాకెందుకు, ఏమైతే నాకెందుకు, పట్టు భిక్షం.
దాసీదాని చేతన బసవేశ్వరుడికి భిక్ష.
ఓ అబ్బో, నేను దాసేదాన్నంట, వీడో పెద్ద దిగొచ్చాడంట పైనుంచి. మొహం చూడు ఎలా ఉందో మొహం.
పోతావా అవతలకి పోవా.
నన్ను అలా అంటావా?
ఓం హ్రీం హం ఫట్ హం ఫట్ హం ఫట్.
వీడి చేతులు ఇరిగిపోను, వీడి కాలు పడిపోను, వీడి పట్టు ఏమిటో పట్టు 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 అంటున్నాడమ్మా.
అలా మాట్లాడకూడదే.
మీరు అన్నీ అలాగే అంటారు, మరి వాడు మాట్లాడటం బాగుందా?
అది మంచిది, అలా మాట్లాడుతున్నావు. లోనికి వెళ్ళి భిక్షను స్వీకరించు.
మా బజార్కి వస్తే అప్పుడు నీ సంగతి చెప్తా.
మంచి చెప్పరు తెలియని అంతఃపుర కాంతుల మీద మీ వంటి కోపాగ్నులకు ఇది తగునా?
గంటలు గంట వదిలిస్తే కానీ
గంతను కాస్త ఎదిలిస్తే గాని మీ దుమ్ము దులపదు.
మీ పాపాలకు మీరే
మీ పాపాలకు మీరే ప్రాయశ్చిత్తం అనుభవిస్తారు. పో, ఆ భిక్ష ఈ సంచిలో వేసి వెళ్ళు. పో.
భిక్షను పరిగ్రహింపుడు.
గడప దాటి యువతలకు వచ్చి భిక్ష వేయి రాదా? రాణి నన్న గర్వమా అహంకారమా?
శివ శివ, రాని వన్న మాట మా కలలో కూడా గర్వం కలదు స్వామి. క్షమింపి భిక్షను పరిగ్రహింపుడు. రాణివాసముని పరీక్షించుచున్నారు.
గడప దాటి యువతలకు రాని భిక్ష దూర్చడికి గొడ్డలి వేటు.
నా నాథుడు యుద్ధమునకు పోయినటువంటి విధించిపోయినట్టు నిర్ణయం గీత దాటి వచ్చుటకు నాకు అనుమతి లేదు స్వామి. భిక్షము పరిగ్రహింపుడు.
గడప దాటి యువతలకు వచ్చి భిక్ష వేస్తావా? ఈ రాజ్యాన్ని శ్మశానం చేయమన్నావా?
ఓ ఈ
అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి ఏరి, నన్ను బంధించు నెలరాజు ఏరి. అందాల ఓ మేఘమాల, నన్ను చూచి నా
దోచి నా వెనుక చేరి దోబూచులాడి, నన్ను చూచి నామది దోచి నా వెనుక చేరి దోబూచులాడి, సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించు నెలరాజు ఏడి, సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించు నెలరాజు ఏడి, అందాల ఓమే.
సంగు సంగు, చూసావా దీనిని? ఈ మాయల పకీరు ప్రతాపం చూసావా?
బాగుంది ఫకీర్, చాలా బాగుంది.
ఈ పకీర్ అంటే ఏమనుకున్నావు?
మనిషి అనుకున్నాను కానీ ఇలా కాటి కాపర్లా తయారవుతాం అనుకోలేదు.
ఇంతకీ ఈ కుక్క ఎవరో తెలుసా?
తెలుస్తూనే ఉంది కదా కుక్కని.
అది కుక్క కాదే, నీ అక్క.
మరి
కాదు కాదు, నీ చెల్లెలు.
అవును మరి, మనకు దొరికేవన్నీ కుక్కలు నక్కలేగా. పానుగంటికి నాకంటే చుక్కను చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా, నాకంటే చుక్కను చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా, నాకంటే చుక్కను చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడు. Do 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 Basavanna ఉలవలు తింటావా బసవన్న, do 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 Basavanna ఉలవలు తింటావా బసవన్న, do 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 Basavanna ఉలవలు తింటావా. పానుగంటికి పోతానని పట్టు పురాణిని తెస్తానని చూసుకున్న తడకయని రాజువేడల రవి తేజముల రక కుడి ఎడముల గాలి కత్తులు వెరయక రాజువేడల రవి తేజముల కుడి ఎడముల రాజు వేడలి ఆగారో చిన్నంత అన్నో చిన్న ఏరువాక సాక నన్నో చిన్న రత్నమంత చీరలలో అన్నో చిన్న ధాన్యాలను గంపనెత్తుకొని సద్ది అన్నము మూట కట్టుకొని నవధాన్యాలను గంపనెత్తి సద్ది అన్నము ముళ్ళు కర్రను వడివడిగా నువ్వు నడుస్తూ ఉంటే ఏరువాక రత్నమంత చీరలు చిన్న నాగమ్మ కోసం నగరిలో గెళితే అమ్మా అమ్మా నడ్డి విరగా తన్నారయ వెనక్కి తిరిగి వచ్చాడయా. చిచి కుక్క, దాన్ని బట్టి నిండా ఒకటే గజ్జి గజ్జి కుక్కను పట్టుకు తెచ్చాడయ్యా. వెనక్కి తిరిగి వచ్చాడు గజ్జి కుక్కను పట్టుకు. డూడు డూడు బసవన్ ఉలవలు తింటా, డూడు డూడు బసవన్ ఉలవలు, డూడు డూడు బసవన్.
అబ్బో, నిజం తెలిస్తే కానీ నీ తిక్క కుదరదు. చూడు, ఈ కుక్క ఒక అందాల రాణిలా మార్చేస్తాడు చూడు.
మాయల ఫకీరు మాయాజాలం.
నా బాలవర్ధి ఏడి?
సుఖంగా ఉన్నాడు, భయపడకు.
అంతఃపురమేది?
ఇదే
ఫకీర్, అన్నంత పని చేశావు, ఘోరమైన పాపం చేశావు, వినాశకాలం దాపురించింది, చావు.
సగా ఎప్పుడు అపశకునాలు అపశకున పక్షి పావతలకే. లోకోత్తమ సౌందర్య రాశికి స్వాగతం, సుస్వాగతం. నాగు, చూసావా మన అంతఃపురాన్ని? అవే తరగని ధనరాశులు.
అమర లింగేశ్వరునికి సైతం అసాధ్యము కాని ఈ సకల ఐశ్వర్యాలకు అధికారివై శాంభవి వరప్రసాదమగు ఈ మాంత్రిక సామ్రాజ్యానికి రాణివై 7 కోట్ల భూత శక్తులకు నేతవై ఈ నగల్లపూడి కట్టుకు నెర జానవై నన్ను నా రాజ్యాన్ని సర్వస్వాన్ని ఏలుకోవే బుల్బుల్. ఈ పకీరు కవిగలు కొన్ని శతాబ్దాల పాటు అలాగే నిద్రపో.
నీకు వినాశకాలం ప్రాప్తించే నా బాలవర్ధిని, నా కొడుకును వెచ్చని కంట చూస్తుంది. కన్న కడుపు కార్చుచు చెలరేగి నన్ను నా కుమారుని వేరు చేసి ఎడబాటు బాసితివి. ఎన్నో కన్న తల్లులు కార్చిచ్చు కడుపు నిన్ను ఎన్నటికైనాను నాశనం చేశారు. నీకు వినాశకాలం ప్రాప్తించే.
నాకు 33 కోట్లు దేవతలు వచ్చినా సరే నన్ను సమీపించలేరు. నా అంతఃపురంలోనే కాదు, నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ పరమేశ్వరుడు కూడా రక్షించలేరు. ఇదిగో ఇటు చూడు, ఈ రాళ్ళన్నీ ఎవరో తెలుసునా? నన్ను హతమార్చడానికి వచ్చుతారని భర్తల అంటి మగధీరులు. ఈ తేళ్ళన్నీ ఎవరో తెలుసునా?
కన్ను కామించుట నీకు భావ్యమా?
పిల్లవాడిని సంకలో కూర్చోబెట్టుకుని నేతి పువ్వు తినిపిస్తూ చందమామను చూపించినట్లుగా ఈ పకీరునే బెంబేలు పుచ్చుతున్నావు. ప్రపంచంలో ఇంతవరకు ఏ కాంతను మోహించని ఈ కన్ను నీ అదృష్టవశాత్తు నిన్ను మోహించింది. నీవు నా పట్టపురాణి అయితే అంతే చాలు. నిన్ను మించిన అందాల చందమామలు రంభ ఊర్వశి మేనకా తిలోత్తములైనను సరే వారిని నా కాలి గోటితో సరిసమానంగా చూసి తృణీకరిస్తాను. నిన్ను మన్మథానంద సాగరంలో ముంచుతూ తేల్చుతూ హాయిగా జోలపాడి నా గుండెలపై పరుండు పెట్టుకొని నిద్రపుచ్చుచున్నా.
ఈ క్షణంలో మరుక్షణంలో పానుగంటి వీరులు సైన్యంతో వచ్చి నిన్ను నీ కోటను సర్వనాశం కూల్చివేయదురు.
నాకు అదిగో మీ పానిగడ్డ వీరులు నా పైకి దండెత్తి వస్తున్నారు చూడు.
ఏ పకీర్!
కాపాలి
ఆజ్ఞ.
పానుగడ్డ వీరుల పైకి మన మాయాయోధులు 1000 మందిని సృష్టించి పంపు.
బాలా!
నరభక్షిని పశుపక్షిని సైనికోభక్ష
బాలా!
నాన్న!
గడ్గిరీష్కా సైతాన్. ఓం హ్రీం క్లీం ఓం ఫట్ స్వాహా. శిలల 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 పానుగట్టి వీరులు పకీరు కోట వాకిట శిలల.